అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు 29వ అధ్యాయం రుక్షక అను బ్రాహ్మణ కన్యక వృత్తాంతం చదువుకుందాం. సూత మహాముని చెప్తున్నాడు. శౌనకాది మహాములను చూసి దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు చెప్పిన రుక్షక అను బ్రాహ్మణ కన్యక వృత్తాంతమును చెప్పుటకు ఆరంభము చేసెను. పూర్వము భృగువంశమునందు పుట్టిన రుక్షకాయను పేరుగల బ్రాహ్మణ కన్యకు కలదు. ఆ చిన్నది వివాహము అయిన కొలది కాలముకే వైధవ్యము వచ్చినందుకు దుఃఖమును ఆపుకొనలేక తల్లిదండ్రులందును గృహాదులందును సంసారమందును విరక్తి కలిగి వింధ్యపర్వతానికి వెళ్ళి నర్మదానదికి ఉత్తరగట్టున కపిలానది చేరినట్టు తావున ఆశ్రమమును ఏర్పరచుకుని దేహాదులందు అభిమానము వదిలి మితాహారియే ఇంద్రియములను జయించి కామక్రోధాదులను విసర్జించి శ్రీ మహావిష్ణువును అతి నియమముతో ధ్యానించుచు కృచ్ఛ్రము మొదలగు వ్రతాదులు చేయుచు జీవము నిలుచుటకు మాత్రమే ఆహారమును తినుచు తపస్సు చేయుచు ఉండెను. ఆ తపము చేయు ప్రదేశము నర్మదా కపిలా నదులు కలియచోటు కాన నిర్విఘ్నముగా తపము చేస్తూ ఉండెను. ఈ విధముగా 60 మాఘమాసములు స్నాన వ్రతాదులు చేయుచు తపము చేయుచు ఉండగా కొంతకాలమునకు దేహము చాలించి వృక్షకన్యక తాను చేసిన మాఘస్నాన మహత్యమున విష్ణులోకమునకు వెళ్ళి అనేక వేల పరిచారికులతో సేవించబడుతూ సుఖముగా ఉండి సూర్యలోకమునకు వెళ్ళి అచ్చట కొంతకాలముండి బ్రహ్మలోకము వెళ్ళెను. బ్రహ్మ రుక్షకను చూసి ఆమె చేసిన ఘోర తపస్సునకు సంతోషించి దేవకార్యార్థి అయి తిలోత్తమ అని పేరుతో అప్సర స్త్రీగా సృజించి సత్యలోకమునందే ఉండవలసిందని చెప్పాను. ఆమె చేసిన మాఘ స్నానాదుల వలన కలిగిన పుణ్యము చేత అయోనిజగా పుట్టెను. తాను సృజించిన తిలోత్తమ యొక్క సౌందర్యాది విశేషములకు ఆనందించుచూ ఉండెను. ఇట్లా ఉండగా సుందోపసుందులనిద్దరు రాక్షస సోదరులు బ్రహ్మచే వరమును పొంది మూడు లోకములను బాధించుచుండిరి. దేవతలు సుందోపసుందుల బాధలను భరించలేక ఒకనాటి కాలమందు దేవేంద్రాది దేవతలు బ్రహ్మ వద్దకు వచ్చి సుందోపసుందులు పెట్టెడే బాధలను నివారించవలసిందని ప్రార్థించిరి. అప్పుడు బ్రహ్మ సుందోపసుందులను సంహరించుటకు ఉపాయం ఆలోచించి తిలోత్తమను పిలిచి నీవు చాతుర్యముచే సుందోపసుందులను సంహరింపుమని చెప్పి పంపించెను. తిలోత్తమ బ్రహ్మ వద్ద అనుజ్ఞ తీసుకుని వీణను ధరించి ఆ రాక్షసులు నివసించు వింధ్యపర్వతమునకు వెళ్ళి నర్మదానది గట్టున ఉన్న అశోకవనమందు తిరుగుచూ వీణ వాయించుచు మూడు లోకములను మోహింపచేయగల కాంభోజి మొదలగు రాగస్వరములతో పాడుచూ ఉండెను. కొందరు రాక్షసులు వింధ్యపర్వతమునందు తిరుగుచూ వీణాగానములను విని ఆనందించి ఆ గాన మార్గమున వెతుకుచూ వెళ్ళి అశోక వృక్షముల తావున పాడుచున్న తిలోత్తమను చూసి రూపలావణ్యాదులకు గాన మాధుర్యమునకు మోహపరవశులై తమ నాయకులైన సుందోపసుందులకు ఆమె వృత్తాంతమును విన్నవించిరి. అప్పుడు సుందోపసుందులు 1000 బారువులు భారము కల రెండు గదలను ధరించి తిలోత్తమ వద్దకు వచ్చి నన్ను పెండ్లాడమని మొదటివాడు, నన్ను పెండ్లాడమని రెండోవాడును కోరిరి. అంతట తిలోత్తమ వారి ఆకారములను పరవశత్వమును గ్రహించి, ఓ రాక్షసరాజులారా, మీలో ఎవరు గొప్పవాడో వారిని వరించెదను అని చెప్పెను.
ఆ మాటలు విని నేను గొప్పవాడినని మొదటివాడు, నేను గొప్పవాడినని రెండవవాడు చెప్పుకొనుచు తుదకు ఇద్దరకు కోపములు అధికముగాగా గదాయుద్ధమును ప్రారంభము చేసిరి. కొంతకాలం వరకు గదాయుద్ధము చేసి పిమ్మట ముష్టియుద్ధమునకు దిగి కొంతసేపటికి ప్రాణములు విసిగి రోషములు హెచ్చి పర్వతములు పెకలించి కొట్టుకొనుచు ఈ ప్రకారము వీరు అహోరాత్రములు యుద్ధమును చేసి అటు తర్వాత తిరిగి యుద్ధము చేయుచుండగా తమ్ముని కత్తి అన్న కంఠమును, అన్న కత్తి తమ్ముని కంఠమును ఖండించగా ఇద్దరూ ఏకకాలమునందే మడిసిరి, అనగా మరణించిరి. తమ నాయకులు చచ్చుట చేత రాక్షసమూకలు చెలరేగి క్రోధము కలిగి ఈ దుష్టురాలు వలన మన నాయకులు చచ్చిరని కేకలు వేయుచు ఆర్చుచు గదాది సాధనములను తీసుకుని తిలోత్తమును కొట్టుటకు వచ్చిరి. అంతట దేవేంద్రుడు వజ్రమున రాక్షసులను సంహరించి తిలోత్తమును చూసి, ఓ సుందరి, నీ యొక్క చాతుర్యము చే దేవతలకు అజేయులైన సుందోపసుందులను దుష్ట సహోదరులను సంహరించితివి. కావున నేటి లగాయతు భూలోకమునందు కాంతా కనకంబల కొరకు ఎంతటి స్నేహము గలవారైనను సుందోపసుందుల వరే నశింతురుగాక అని చెప్పి తిలోత్తమును పొగడి స్వర్గమునకు వెళ్ళెను. తిలోత్తమ సుందోపసుందులు రాక్షస సేవలు నశించుట చూసి బ్రహ్మ ఆజ్ఞను నెరవేర్చింది కదా అని సంతోషించి సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మకు విన్నవించెను. అట్ల తిలోత్తమ దేవతా కార్యమును తన చాతుర్యము చేత నెరవేర్చెను కదా అని సంతోషించి, ఓ తిలోత్తమ, నీవు దేవతా కన్యలలో పూజ్యురాలు వలె సూర్యుడు ఆకాశ మార్గమున ఎంతకాలం సంచరించుచూ ఉండునో అంతకాలము నీవు సూర్యుని రథమునందు సంచరించుచు సూర్యుని వలన గౌరవించబడుతూ అని వరంబులిచ్చి సూర్యలోకమునకు పంపించి వేసెను. ఈ ప్రకారము దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు చెప్పిన ఇతిహాసమును సూత పౌరాణికుడు శౌనకాది మహామునులకు చెప్పెను. ఇది స్కాందపద్మ పురాణాంతర్గతం మాఘపురాణమందు వృక్షకన్య అను బ్రాహ్మణ కన్యక వృత్తాంతము గల 29వ అధ్యాయం సమాప్తం. శివ శివ శంకర హర హర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.